Vizianagaram one town police station పరిధిలోని కాళీఘాట్ కాలనీలో ఒక ఇంట్లో దొంగతనానికి పాల్పడిన ఇద్దరు నిందితులను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి 18 తులాల బంగారు వస్తువులను తిరిగి స్వాధీనం చేసుకుని నిందితులను రిమాండ్కు తరలిస్తున్నట్లుగా జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ శనివారం వెల్లడించారు. వీధుల్లో బెలూన్లు అమ్ముతూ అనుమానాస్పదంగా సంచరించే వ్యక్తుల పట్ల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలన్నారు.
మటన్ షాప్ అయినా 18 తులాలు గోల్డ్ ఆ రోజు దొంగతనం వన్ టౌన్ లో కంప్లైంట్ ఇచ్చారు, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు. ఇమీడియట్ గా వెళ్ళి సీసీటీవీ ఫుటేజెస్ చూశారు. సీసీటీవీ ఫుటేజ్ లో ఒక మనం గుర్తించలేకపోయాము. అదే టైంలో రెడ్ హ్యాండెడ్ పట్టుకుని విజయనగరం 2 టౌన్ వాళ్ళు తీసుకొచ్చారు. ఇంటి ఐడెంటిఫై చేయడం జరిగింది. అక్కడ వెళ్ళి వాళ్ళ గురించి కొంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ లేడీ ఉందో ఆ లేడీ మీద వైజాగ్ సిటీ పరిధి 2018 సంవత్సరంలో రిజిస్టర్ అయిన కేసెస్, దాంట్లో ఆమె ఈ లర్కింగ్ ఇల్లు దగ్గర ఉండి ఎక్కడైనా ఎవరైనా PC Gaurishankar, Srinivas, Sanyasi Naidu and women.